గత బీఆర్ఎస్ ప్రభుత్వం కేవలం మాటలతోనే కాలయాపన చేసిందని భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి ఆరోపించారు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వానికి మాత్రం ఇచ్చిన హామీలు నెరవేర్చే నైజమన్నారు. సిద్దిపేట జిల్లా చేర్యాల మండల కేంద్రంలోని ఓ ఫంక్షన్ హాల్లో డీసీసీ అధ్యక్షులు కొమ్మూరి ప్రతాప్ రెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఇందిరమ్మ ఇండ్ల ప్రొసీడింగ్ కాపీల పంపిణీ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ హైమావతితో కలిసి పాల్గొని మాట్లాడారు. జనగామ నియోజకవర్గంలోని మద్దూరు, దూల్మిట్ట, కొమరవెల్లి, చేర్యాల మండలాలకు ఇటీవల మంజూరు చేసిన వాటితో కలుపుకొని సుమారు తొమ్మిది వందల ఇందిరమ్మ ఇండ్ల ప్రొసీడింగ్స్ పంపిణీ చేశారు. అనంతరం మాట్లాడారు. త్వరలో నిర్వహించనున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి అత్యధిక మెజారిటీ ఇవ్వాలని కోరారు. అంతకుముందు చేర్యాల రెవెన్యూ డివిజన్ ప్రకటించాలని ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డికి చేర్యాల జేఏసీ నాయకులు డాక్టర్ రామగుల్ల పరమేశ్వర ఆధ్వర్యంలో వినతి పత్రాన్ని అందజేశారు. కార్యక్రమంలో నాయకులు Girikondal Reddy, Agam Reddy, Kommu Ravi, P S C S vice chairman, municipal commissioner Sunchu Nagender, tahsildar, M P D O అధికారులు, నాయకులు పాల్గొన్నారు.
ఒక్క ఇప్పుడు ఎన్ని ఆరు వందల ముప్పై ఆరు పాత రెండు వందల తొంభై ఒకటి అంటే ఎన్ని దగ్గర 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 తొమ్మిది వందల చిల్లర. ఈ ఇల్లులు మన చేర్యాల చుట్టుపక్కల ఉన్నటువంటి నాలుగు మండలాలు చేర్యాల, దూ దూ దూల్మెట్ట, కొమరవెల్లి, మద్దూరు, ఈ నాలుగు మండలాలలో మీరు ఈ తొమ్మిది వందల ఇల్లు కట్టాల్సిందే. ప్రతి ఒక్కరు గృహప్రవేశం చేయాల్సిందే. ఇక్కడ అధికారులకు కూడా ఏం చెప్తున్నా అంటే మీకు ఒక్క సోమవారం ఇప్పుడు ఫోటోలు పెడితే ఈ వారం వచ్చే సోమవారం మీకు పైసలు పడతాయి అకౌంట్లో. సో దాని గురించి ఆలోచనే లేదు, కానీ కట్టుకోవాలి. మీరు మంచి మేస్త్రిని చూసుకోర్రి, ఇవాళనే పోయి ఇలా పట్టాలు తీసుకొని పోర్రి, రేపే పిలిపించుకొని ముగ్గేసుకోర్రి, ఊర్ల నాయకులను అక్కడ ఉన్నటువంటి ఎంపీడీఓ గారైనా పిలుచుకోర్రి, అవసరమైతే మంచి అవకాశం చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది. ప్రజాపాలన మేం ప్రతి దగ్గరికి వచ్చి మీకు ఆ సమస్యలు పరిష్కారం చేసే దిశగానే ముందుకు పోతున్నాం. కలెక్టర్ గారు, అధికారులు కూడా ఇక్కడ ఉన్నారు. ఇంకొకటి కూడా భూ భారతి, చాలా మంది రైతులు వచ్చి ఈరోజు ఇక్కడికి. గతంలో రికార్డులకు వెళ్ళి పోయి వేరే గవర్నమెంట్ భూమనో ఏదో వచ్చినటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి. వాటన్నిటికీ పరిష్కారానికి కూడా అప్లికేషన్ల గడువు పదిహేనో తారీఖు దాకా ఉంది, అంతేనా మేడం? ఇంకొక నెల రోజులు దాకా ఉందంటారు మేడం గడువు. మీరు అప్లికేషన్లు పెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. గత ప్రభుత్వం లెక్క మీరు హైదరాబాద్ పోయి పరిష్కారం చేసుకోవాల్సిన పని లేదు. మీ ఊర్లోనే మీ దగ్గరనే ఉన్నటువంటి రెవెన్యూ అధికారులు, ఇక్కడ కలెక్టర్ గారు ఉన్నారు, ఇక్కడ రెవెన్యూ అధికారులు, ఇక్కడ వీళ్ళే సమస్యలన్నీ పరిష్కారం చేస్తారు. మీది నిజంగానే సమస్య, అర్థమయ్యే సమస్య, నిజమైన సమస్య, మీ భూమి మీకు దక్కకపోతుంది అన్న బాధ మీరు పడాల్సిన అవసరం లేదు. ఆ సమస్యలు కూడా ఇక్కడే పరిష్కారం చేస్తారు. మీరు కేవలం వాళ్ళకు ఒక అప్లికేషన్ పెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. మీ సమస్య ఏందో వాళ్ళకు అప్లికేషన్ పెట్టుకోండి.